హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ మ్యాంగో మురబ్బా అండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయలు ఐదు మామిడికాయలు తీసుకున్నానండి. వీటికి వీటికి ఇలా మీద ఉన్న తొడుము ఇలా తీసేద్దాం అన్నిటికీ. ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండానా. ఈ తొడిమిని తీసుకుందాం, వీటికి పీల్ తీద్దాం. ఇలా అన్ని కాయలు ఇలా తీసుకుందాం. ఇలా పీల్ తీసేసుకున్నానండి. వీటినేమో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాం. ఇందులో ఇలా తురుముకునేది పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని పెద్ద కన్నాలు ఉన్న సైజు వైపు ఇలా తురుముకుందాం అండి. ఇలా పెద్ద కన్నాలు ఉన్న వైపు తురుముకుంటే బాగుంటుందండి తురుము. ఇలా తురుముకుందాం. ఇదిగోండి తురిమేసాను తురుము. దీన్ని పక్కా కొలతలతో చెప్పుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుందాం. ఒకటి, రెండు కప్పులు అయ్యాయండి ఇవి. దీంట్లో తురుము ఎంత తీసుకుంటున్నామో అంతే బెల్లం తీసుకోవాలి. అంటే రెండు కప్పులు బెల్లం తీసుకుందాం. ఇవ్వండి, రెండు కప్పులు బెల్లం తీసుకుందాం. ఒక కప్పు ఇంకో కప్పు తీసుకుంటాను. తురుము ఎంత అయితే బెల్లం అంతే వేసుకోవాలండి. రెండు కప్పులు బెల్లం. దీన్ని శుభ్రంగా కలుపుదామండి. కలిపి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుందాం. చేతులు కూడా తడి లేకుండా ఉండాలి. కళాయి అన్నీ శుభ్రంగా డ్రైగా ఉండాలి, తడి ఉంటే పోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. సిమ్లో పెట్టి గ్యాస్ మీద పెట్టాను. సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఇది లా సిమ్లో పెట్టాలి ఇలాగా.
అలా రెండు కలిపి దగ్గరికి అవ్వాలండి. పొయ్యి మీద అలాగా పాకంలో రావాలి. అలాగా సిమ్లో పెట్టే మనం ఉంచుకోవాలి, మంట పెడితే మాడిపోతుంది. ఇలా శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలా సిమ్లో ఉంచి అలా చేసుకోవాలి, అయితే మాడిపోద్ది. ఇలా ఉడకాలండి. ఉడుకుతున్నప్పుడు ఇందులో జీరా పౌడర్ ఒక స్పూన్ వేసుకున్నాను. జీరా పౌడర్, జీలకర్ర వేపించి పొడి చేసుకోవాలండి. ఒక స్పూన్ జీరా పౌడర్, కారం ఒక స్పూన్, సాల్ట్ ఒక స్పూన్, చిన్న స్పూన్తో వేసుకున్నానండి, సరిపోద్ది. శుభ్రం కలపాలి. అలా పాకం వచ్చినంత వరకు అలా పొయ్యి మీద పెట్టాలి. అలా ఇది తడి తగలకుండా జాగ్రత్తగా వాడుకుంటే వన్ ఇయర్ వరకు ఉంటుందండి నిల్వ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా దగ్గరికి ఎలాగా ఉడకాలండి, కొత్త కొత్త అనుకుంటూను. అలా తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చినంత వరకు అలా పొయ్యి మీద ఉంచాలి, కలుపుతూ ఉండాలి. అలాగా ఇలా తీగ పాకం వచ్చినంత వరకు అలాగా పొయ్యి మీద పెట్టాలండి. అలాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలాగా ఇది పిల్లలకి బ్రెడ్ మీద జామ్లా రాసిచ్చినా ఇష్టంగా తింటారండి. చపాతీకి కూడా మీద రాసేసి రోల్ చేసి ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా స్వీట్గా చాలా రుచిగా ఉంటుంది. దీనికి మెయిన్ తడి చేతులు గట్రా తగలకుండా జాగ్రత్తగా ఉంచుకుంటానండి. వన్ ఇయర్ వరకు చక్కగా పాడవకుండా ఉంటుంది. తీగ పాకం రావాలి, చూపిస్తాను మీకు తీగ పాకం ఎలా ఉంటుందో.
సిమ్లో పెట్టి ఇలా అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. మంట పెడితే అడుగు పట్టేస్తుంది. దగ్గరికి వచ్చింది, అయిపోవచ్చింది. ఇంకా ఇంకొక టూ మినిట్స్లో అయిపోద్ది. ఇలా రావాలండి దగ్గరికి, దగ్గర ముద్దలు అవ్వాలి. అలాగా సిమ్లో పెట్టి అలా చేసుకోవాలి. మనకి పాకం ఇలా రా ఇలా తెలియాలండి. ఇలా ఇలా తీగ పాకంలాగా వస్తే ఇలా ఇలా సాగాలి. ఇలా సాగితే మనకి పాకం వచ్చినట్టు అనమాట. ఇలా రావాలి. పాకం వచ్చినప్పుడు ఇక్కడ ఒక రెండు నిమిషాలు ఆపేసుకుందాం. ఇక్కడ మీకు ఇలా చూసినా తెలిసిపోతుంది. ఇలాగా ఇలా తిక్కుగా ఇలా రావాలి, ఇలా తిక్కుగా ఉండాలి. ఇలా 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 జారాలాగా తీగ పాకం వస్తే సరిపోద్ది. ఆపేద్దాం. స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా సర్వ్ సర్వింగ్ బౌల్లో తీసి ఇది జార్లోకి ఎత్తుకుందాం అండి. ఇలాగా గాజు జార్లోకి వేసుకుంటే మనకి కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది, కలర్ మారకుండానా. మ్యాంగో మురబ్బా రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.